హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీరందరూ క్షేమంగా ఉండాలని, మీరందరూ ఆదరించబడాలని, పోషించబడాలని, సంరక్షించబడాలని నిత్యం ప్రభు సన్నిధి రోజు రాత్రి మీ కొరకు ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే దయచేసి ఇక్కడ కనపడుతున్న స్క్రీన్ మీద మా నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. వెంటనే ఒకవేళ బిజీ వస్తే కొద్దిసేపు ఆగి చేయండి. ఒకవేళ మేము ఎత్తలేని పరిస్థితులలో ఉంటే ఒకరోజు గ్యాప్ ఇచ్చో, లేదంటే ఒక మధ్యాహ్నమో సాయంత్రమో ఏదో ఒక టైంలో మళ్ళీ మాకు తిరిగి చేయండి. మేము మీ పేర్లను రాసుకుంటూ ఉన్నాం, మీ కొరకు ప్రార్థన చేయడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాం. మరి మీ అందరి కొరకు మరి ప్రతిరోజు నమ్మకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటికీ 30,000 పైచీలకు మరి ప్రార్థన అవసరాలు మనకు వచ్చాయి. దాదాపు 10 ఛానళ్ళలో మన ప్రసంగాలు వెళ్తూ ఉన్నాయి. కొన్ని లక్షల రూపాయలు మనం టీవీ ఛానల్కి పే చేయాలి. మరి జ్ఞాపకం చేసుకోండి. మరి పరిచర్య ఎంతో భారంగా జరుగుతూ ఉంది. నా శక్తికి మించినటువంటి పరిచర్య ఇది. కానీ దేవుని కృపను బట్టి మరి నేను అడుగు ముందుకేసాను. మరి మీలాంటి వారు ఎంతోమంది సహకరిస్తూ వచ్చారు ఇంతవరకు. నిజంగా ఇంతవరకు ఎవరైతే ప్రతి కార్యక్రమానికి సహకరిస్తూ వచ్చారో, మరి మంద నిర్మాణానికి ఎవరైతే పంపిస్తూ వచ్చారో మీ అందరికీ ప్రభుపేట హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఇంకా ఎవరైనా సహకరించలేనటువంటి వారు సహకరించండి దయచేసి, ప్రార్థన చేయండి దయచేసి. మీకు ఒకవేళ దేవుడు ప్రేరేపిస్తే, బలవంతం ఏమీ లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే మంద నిర్మాణానికి, టీవీ పరిచర్య కొరకు మరి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మరి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి గడిచిన 4 రోజులు అద్భుతంగా మరి సిరీస్ జరుగుతూ ఉంది. మరి ఈ గడిచిన 4 రోజుల్లో దేవుడు బలంగా మీతో మాట్లాడుతూ వచ్చాడు కదండి. బలపరచబడుతున్నారా? దీవించబడుతున్నారా? ఆశీర్వదించబడుతున్నారా? ఈ వాక్యాల ద్వారా మరి మీరందరూ కూడా సత్యాన్ని గ్రహిస్తూ ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను.
ఈ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానించక మునుపు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు సిఫోరమ్మ గారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు నెల్లూరు నుండి. మరి దేవుడు మరి వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం ధ్యానం చేద్దాం. మరి పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. అక్కడ ఒక మాటను మనం ప్రాముఖ్యంగా గమనిస్తూ ఉన్నాం. నేను దప్పికగొనుచున్నాను. మరి వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఎదుగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ఒక వ్యక్తి బాగా తెలుసు. ఆ స్త్రీ పేరు మదర్ తెరీసా. మదర్ తెరీసా మరి మన ఇండియాకు వచ్చినటువంటి ప్రారంభ దినాలలో తన సేవ చేస్తూ చేస్తూ ఉన్నటువంటి రోజుల్లో తన ఆశ్రమంలో ఒక పక్కన మరి ఇంగ్లీష్లో ఒక మాట రాసిందంట. ఆ మాటే దప్పికొనుచున్నాను అన్న మాట రాసింది. ఒకవైపున ఇంగ్లీష్లో దప్పిక కొనుచున్నాను అన్న మాట రాసిందంట మదర్ తెరీసా. ఈ రోజున ప్రభు అంటున్నటువంటి మాట దప్పికొనుచున్నాను అంటే దేవుడు ఇక్కడ నీళ్లు కోరడం లేదు, లేదంటే వేరే వేరే ఇతర ఏవి కూడా ఆయన కోరట్లేదు. ఇక్కడ దప్పికొనుచున్నాను అన్న మాట యొక్క భావాన్ని లోతుగా మనం గమనిస్తే మీ అందరికీ బాగా తెలుసు. సమరయ స్త్రీ, యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆమెను అడిగారు, అమ్మా నాకు నీళ్ళు దాహం అవుతున్నాయి, తాగడానికి కొన్ని నీళ్ళు ఇస్తావా అన్నప్పుడు ఆమె అంటుంది, మీరు యూదులు, మేము సమరయులం అని ఆమె అంటది. మీరు గమనించండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దప్పిక కొనుచున్నానని ఎవరిని అడిగారు? ఆయన సమరయ స్త్రీని అడిగాడు, సమరయులను అడిగాడు. అంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎన్నిక లేనటువంటి వారిని, బలహీనులను దేవుడు అడుగుతున్నాడు, నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దప్పిగా అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఆ స్త్రీని నీళ్ళు అడగలేదమ్మా. అక్కడ ఒక మాట అంటాడు, మీరు గమనిస్తే, నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎన్నటికీ దప్పికొనడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చే నీళ్లు తాగినప్పుడు ఎప్పటికీ ఎవ్వరు దప్పికొనరు. అయితే ఆ సమరయ స్త్రీని దేవుడు తను చేసిన పాపాన్ని బయటపట్టడం, తను తన కుండను అక్కడే విడిచిపెట్టి మరి గ్రామంలోకి వెళ్ళడం, అనేక మందిని పిలుచుకొని రావడం, సువార్త అక్కడ వ్యాప్తి జరగడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజున దేవుని దప్పిక తీరిందా తీరలేదా మీరే చెప్పండి.
ఆ సమరయ స్త్రీని దేవుడు అడిగాడు, నేను దప్పికొనుచున్నాను అని అడిగాడు. ఆమె వెళ్ళి అనేక అశేషమైన జన సమూహమును ఆ సమరయులందరినీ తీసుకొచ్చి యేసు ప్రభు ముందర నిలబెట్టింది. అంటే ఇప్పుడు దేవుడి దాహం ఏంటి? మనుషులను సంపాదించడం. హల్లెలూయా. నశించిపోతున్న వారిని రక్షించడం, బలహీనులను బలవంతులుగా చేయడం, ఎన్నికలేని వారిని ఉన్నత స్థలముల మీద నిలబెట్టాలని ఆశపడేవాడు నా దేవుడు. ఆయన ఇచ్చే నీళ్లు తాగువాడు ఎన్నటికీ దప్పికొనడు. ఇప్పుడు ఆ సమరయులందరూ కూడా క్రీస్తు పలుకుతున్న మాటలను, ఆ సువార్త మాటలను గమనించి అర్థం చేసుకున్నారు. నేను అనుకుంటాను వారు ఎన్నటికీ దప్పికొనిండరు. ఎందుకంటే దేవుని మాటలు ఊరేటి నీటి బుగ్గ వంటివి. హల్లెలూయా. దేవుని ప్రేమ అద్భుతమైనది. సిలువలో తన పని సంపూర్ణమైనప్పుడు దప్పికొనుచున్నానన్న మాట రక్షించబడిన మన ఆత్మలను తన దగ్గరకు రావాలని ఆత్మీయ దప్పిక అక్కడ కనపడతా ఉంది. ఈరోజు నా సిలువలో యేసు ప్రభు పలికిన మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు ఆయన దగ్గరికి రావాలా, ఆయనకు దప్పిక తీర్చాలా, నీ ద్వారా నీ జీవితం సమర్పించుకోవాలా, నీ జీవితం ఆయనకిచ్చి నువ్వు ఆయనను మహింపరచగలగాల. అప్పుడు ఆయన దప్పిక తీరుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కల్వరిలో క్రీస్తు పొందిన శ్రమ మన కొరకేనని గ్రహించండి. ఆ సిలువ యొద్దకు ఈరోజు నా చేరి రక్షించబడిన అనుభవం కలిగి ఉండండి. ఆ శ్రమ అనేకులకు వివరించే ప్రయత్నం చేయండి. ఆ యేసుక్రీస్తు ప్రభువారి దాహమును తీర్చండి. హల్లెలూయా. ఆ సమరయ స్త్రీ చేసిన పని అదే. యేసుక్రీస్తు ప్రభువారి దాహమును ఎలా తీర్చిందంటే, నేను నీళ్లు పోస్తే తాగడం కాదు, నన్ను రక్షించినప్పుడు నేను కూడా ఇతరులను ఏం చేయాలా? రక్షించాలా. నన్ను మార్చిన దేవుడు ఇతరులను మారుస్తే ఆయన దప్పిక తీరిపోయినట్టే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దప్పిక అనే మాట మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు అనేక సందర్భాలలో అంటా ఉన్నాడు, నేను దప్పికొంటిని, మీరు నాకు దాహమునికి ఇవ్వలేదు. ఈరోజు ప్రభు నీతో కూడా అంటున్నాడు, నేను దప్పికొనుచున్నాను, నాకు దాహమునికి ఇస్తావా? ఆయన నీళ్ళు కాదు కావాల్సింది, నువ్వు కావాలి. నువ్వు వస్తే దేవుని దాహం తీరిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మిక్కిలి అల్పులైన వారి దాహమును తీర్చితే నాకు తీరినట్టేనని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఈ రోజున బీదలకు, అనాథలకు, విధవరాళ్లకు, దిక్కులేనటువంటి వారికి సహకరించింది మదర్ తెరీసా. కుష్టి రోగులకు సహకరించింది మదర్ తెరీసా. ఎందుకంటే ఆమె తెలుసుకునింది దప్పికొనుచున్నా అంటే అర్థం ఏంటంటే ఇతరుల దప్పిక తీర్చడము. ఆ దప్పిక తీరాక వారు రక్షించబడ్డాక ఆ సంతోషం ఆ మదర్ తెరీసా అనుభవించింది. ఉదాహరణకి రోడ్డు మీద ఎవరైనా ఒక ప్రాణాయప స్థితిలో ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం జరిగినప్పుడు మీరు అతని ప్రాణం కాపాడారు అనుకోండి, అప్పుడు తన ప్రాణం కాపాడగానే అతను thanks అయ్యా అన్నప్పుడు మీకు ఎట్లుంటుంది? ఎంత సంతోషం ఉంటుంది మీకు? లేదా ప్రభు కూడా అదే అంటున్నాడు, మీరు నరకానికి అప్పగించబడితే ప్రభు దప్పిక తీర్చబడదు, మీరు నరకము నుండి తప్పించబడితే ప్రభు దప్పిక తీర్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయమైన దప్పిక, శరీర సంబంధమైన దప్పిక కాదు ఇక్కడ దేవుడు అడిగేది, ఆత్మ సంబంధమైన దప్పిక. ఈ ఐదో మాట. ప్రియ దేవుని వార్లారా, ఆ సమరయ స్త్రీ క్రీస్తుకు తన జీవితం అంకితం చేసుకుంది. సమరయ అంతటా సువార్తను ప్రకటించింది. అనేక మందిని క్రీస్తు దగ్గరకు రావడానికి ఎంత కృషి చేసింది. ఈరోజు మరి నువ్వు ఎంతమందిని రక్షించావు? ఎంతమందికి సువార్త చెప్తూ ఉన్నావు? ఎంతమందిని ప్రభు దగ్గర నడిపించగలిగినావు? ఈ రోజున ప్రభు దాహము తీర్చావా? నీ పాపమును క్షమించిన వాడు, నీ పాపము నుండి నిన్ను విమోచన నీ కలుగు చేసినటువంటి వాడు. ఈ రోజున మరి నువ్వు ప్రభు దప్పికను తీర్చగలుగుతూ ఉన్నావా? నీ కుటుంబం రక్షించబడిందా? నీ భార్య రక్షించబడిందా? నీ భర్త రక్షించబడ్డాడా? నీ పిల్లలు రక్షించబడ్డాడా? రక్షించబడలేదంగా. ప్రభు దప్పికంగా నువ్వు తీర్చలేదా? తీర్చండి దయచేసి వెంటనే. ప్రభు యొద్దకు రండి, సమయం పోనీయొద్దండి దయచేసి. చాలామంది అంటారు, అమ్మా బాప్తిసం తీసుకో అమ్మా అంటే, అన్నా ఇంకా టైం ఉందిలేన్నా, తీసుకుంటలేనన్నా అని అంటారు చాలామంది. ఏం టైం ఉంది? రేపు ఏం సంభవించినా మీకు తెలుసా? ఈ రాత్రి నిద్రపోతే పొద్దున్న లేస్తామో లేదో కూడా మనకు తెలియదు. మన జీవితం రెప్పపాటులో ఏదైనా జరగచ్చు. నీటి బుడగ వంటిది మన జీవితం. ఈరోజు ఇంకా నువ్వు ప్రభు దగ్గర రాకుండా ఏం చేయాలని ఆశపడుతున్నావు? ఈ లోకంలో దేని కొరకు ప్రయాసపడుతూ ఉన్నావు? దేవుని దప్పిక తీర్చాలని ఆశ నీకు లేదా? ఆయన నిన్నే అడుగుతున్నాడు, నేను దప్పికొనుచున్నాను. నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు ఈరోజు దేవుడు, నేను దప్పికొనుచున్నాను, వస్తావా యేసయ్య యొద్దకు? యేసయ్యని చేర్చుకోండి, ఆయన దప్పిక తీర్చండి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు నీ మాటలు ఎంత దూరం వినపడుతున్నా నాకు తెలియదు, కానీ ప్రభు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడమ్మా. నశించిపోతున్నారు చాలామంది, పాపానికి అడిక్ట్ అయిపోయి, వ్యసనాలకు, త్రాగుడుకు, మందుకు, వ్యభిచారానికి, భార్యను కొట్టడం, బూతులు మాట్లాడడం, ఎన్నో రకాలైనటువంటి పాపముల చేత ఈరోజు మనిషి కొట్టబడతా ఉంటే, నెట్టబడతా ఉంటే దేవుడు అంటున్నాడు, నేను దప్పికొనుచున్నాను బిడ్డ, నా యొద్దకు వస్తావా, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తా. పరిశుద్ధ గ్రంథంలో అద్భుతమైన మాట, ప్రయాసపడి పాప భారం మోసుకొచ్చుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ప్రియ దేవుని వారులారా, ఈరోజున ప్రభు యొద్దకు రండి, ఆలస్యం చేయొద్దు. ఇదే రక్షణ దినం. ప్రభు మీద ఆనుకోండి, విశ్వసించండి.
అంటే ధన్యత, అటు కృప దేవుడు మీకు దయచేస్తాడు. సమరయ స్త్రీ తన పాపం దేవుడు బయట పెట్టగానే భయపడిపోయింది. తన పాపమును ప్రాయశ్చిత్తం నొందింది. అనేక మంది క్రీస్తు యొద్దకు నడిపించగలిగింది. ఈరోజు నీవు కూడా నీ పాపానికి ప్రాయశ్చిత్తం పొందావా? పశ్చాత్తాపడ్డావా? నీ పాపములు ఒప్పుకున్నావా? నీ దోషములను బట్టి విచారపడుతూ ఉన్నావా? నువ్వు చేసిన అతిక్రమలను బట్టి విచారపడుతూ ఉన్నావా? ప్రభువుని అడగండి, ప్రార్థన చేసుకోండి. ఈ లోకంలో నిజంగా ఏమీ లేదండి, అంతా శూన్యమే. ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను నేను మీకు నా ప్రసంగాల ద్వారా, మిమ్మల్ని ప్రభు దగ్గర తీసుకెళ్లాలని నా ఆశ. నిజంగా నేను ఎందుకు ఇంత ప్రయాసపడి సత్యాన్ని ప్రకటిస్తున్నానంటే, ఎందుకు ఇంత ఉన్నది ఉన్నట్టుగా మిమ్మల్ని హెచ్చరించి మిమ్మల్ని స్థిరపరచాలని, మిమ్మల్ని బలపరచాలని, దేవునిలో మీరు ఉండాలని ఎందుకు ఇంత ఆశపడుతున్నానంటే, ఒకానొక రోజున నేను మిమ్మల్ని పరలోక రాజ్యంలో చూడాలని. ఒకవేళ ఇప్పుడు మిమ్మల్ని చూడలేకపోవచ్చు, మీరైతే నన్ను చూస్తున్నారు, గొప్ప ధన్యత మీరు పొందుకున్నారు, కానీ నేను మాత్రం మిమ్మల్ని చూడలేకపోతా ఉన్నాను. కానీ మిమ్మల్ని అందరినీ నేను ఆ పరలోక రాజ్యంలో చూడాలి. కళ్యాణ్ బాబు గారు, ఆ టీవీ ఛానల్లో మీ ప్రసంగం ద్వారా నేను బలపరచబడ్డాను ఆ రోజున. ఈరోజు ఎంతోమంది నాకు ఫోన్ చేస్తారయ్యా, చచ్చిపోదాం అనుకున్న ఆఖరి క్షణం టీవీ ఆన్ చేసి నీ మాటలు వింటున్నానయ్యా, నా ప్రాణం కాపాడావయ్యా నువ్వు నీ మాటల ద్వారా. నేను ఇప్పటి నుంచి బ్రతికేంటో, బ్రతుకు విలువేంటో నాకు అర్థమైంది. బ్రతుకుతా, ఏసైతో బ్రతుకుతా. హల్లెలూయా. ఈ మాట మన ఒక స్త్రీ అనేది నాకు ఫోన్ చేసి, చచ్చిపోదాం అనుకున్నాను అన్నయ్య, నా భర్త వేధింపులు, పిల్లల వేధింపులు, అత్తమామల వేధింపులు, అంతా వేధింపులు, ఎప్పుడు డబ్బు పిచ్చి, బయట నిలబడితే గొడవ, ఇంట్లో పని చేయలేకపోతే గొడవ, అట్లా పడుకుంటే గొడవ, ఎవరితోనో మాట్లాడితే గొడవ, చచ్చిపోదాం అనిపించింది అన్న. టీవీ ఆన్ చేశాడన్న, వాక్యం విందామని. ఆడికి పక్కన మాట్లాడుస్తూ ఉంది, ఏమే టీవీ చూస్తూ ఉన్నావు, పని ఎవడు చేస్తాడే, మీ అమ్మ చేస్తుందా అని బూతులు తిడతా ఉందన్న. అయినా కానీ నేను వాక్యం వింటూ పని చేశానన్నా. కన్నీళ్ళు కారిపోతున్నాయన్న, సింక్ దగ్గర బోకులు కడుగుతూ ఉంటే, అంట్లు తోముతూ ఉంటే. ఈరోజు నన్ను దేవుడు మార్చాడన్నా. ఈరోజు నా కుటుంబం మారాలన్నా, దేవుడు నేను చేసిన ప్రతి పాపములు క్షమించాడన్నా. నేను ఆ అనుభవం నేను పొందానన్నా నీ మాటల ద్వారా. నేను కూడా ప్రార్థన ఏకీభవించానన్నా. ఎంతో పూర్ణ బలము, పూర్ణ శక్తి నేను పొందుకున్నానన్నా. ఈ రోజున అన్నా నన్ను దేవుడు బలపరిచాడు, నా కుటుంబాన్ని కూడా దేవుడు బలపరచాలని ప్రార్థన చేయన్నా అని తను ఏడ్చి నన్ను అడిగింది. ఇట్లాంటి ఎన్నో ఫోన్లు అండి, చెప్పలేనన్ని ఫోన్లు. అయితే నాకు ఒక దేవుడు మంచి ఒక అలవాటు ఇచ్చాడు, ఓర్పు ఇచ్చాడు, సహనం ఇచ్చాడు. అందరితో మాట్లాడతా, వారి బాధలు వింటూనే ఉంటా. కొంతమంది ఏడుస్తా చెప్తా ఉంటే నాకు కూడా ఏడుపు వచ్చేస్తుందండి. ఏడ్చి వాళ్ళు చెప్తా ఉంటారండి వాళ్ళ బాధలన్నీ. ప్రభువా వారిని కాపాడు తండ్రి, వారిని రక్షించిన ఆయన, వారిని ఆదరించిన ఆయన, వారి కన్నీరు తుడుచు ప్రభువా, వారి బాధలు ఇవంటే ఆయన తీసిపోయిన ఆయన అని ప్రభు సన్నిధిలో అడుగుతూనే ఉన్నాను. మీ కొరకు ప్రాధేయపడుతూనే ఉన్నాను. కానీ ఈరోజు ప్రభు అంటున్నాను, నేను దప్పికొనుచున్నాను, నాకు మీరు మీ జీవితం ఇస్తారా అని ప్రభు అడుగుతా ఉన్నాడు. మీ ఆత్మను ప్రభుకు అప్పగిస్తారా?
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నేను ఈరోజు 5వ సిరీస్ ద్వారా నీ దాసుని మరుగుపరిచిన, నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రం తండ్రి. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి. అవును ప్రభా, మరి మేము కూడా నీ దాహమును తీర్చేవారిగా ఉన్నట్లుగా సహాయం చేయండి. అనేక మంది నీ దగ్గర నడిపించేవారిగా, నీ సన్నిధిని కట్టేవారిగా ప్రభా, నీ బిడలుగా మరి మమ్మల్ని ఇంకా బలపరచమని ప్రభా, మేము ప్రభా అనేక మందికి రక్షణ సువార్త అందించే వ్యక్తులుగా మమ్మల్ని వాడుకోమని వేడుకుంటూ, నీవిచ్చిన రక్షణ ప్రభా, నీవిచ్చిన ఆనందం, నీవిచ్చిన సంతోషం సదాకాలం మా జీవితంలో ఉంచమని నీ సన్నిధిలో బతిమాలుకుంటూ, అపవాది శక్తులన్నిటి లయపరచండి ప్రభా. మా కుటుంబాల్లో జరుగుతున్నటువంటి ప్రతి అపవాది శక్తులను లయపరచమని వేడుకుంటున్నాను తండ్రి, వేడుకుంటున్నాను తండ్రి. సహాయము చేయండి నాయన. నీ బిడ్డల మీద కృప మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ పరిచయం ఎంతో భారంగా జరుగుతూ ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం ఈ కార్యక్రమం మీకు రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక, అమ్మా అయ్యా ముందుకు రండి, దయచేసి ఇచ్చేవారిగా ఉండండి, సహకరించేవారిగా ఉండండి. ఎందుకంటే మరి మా దగ్గర ఉండుంటే ఖచ్చితంగా మేము పెట్టుకొని చేసేవారం. కానీ ఒక దిక్కు మందిరం కడుతూ ఉన్నాం, అలాగే 10 ఛానళ్ళలో ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని, ఒక యవనస్తుని శక్తికి మించి ప్రయాసపడుతూ ఉన్నాను. మరి మీరు నా భారము, నా బాధ్యత మరి మీరు అర్థం చేసుకుంటారని, నేను ప్రభు కోసం ప్రయాసపడుతూ మీరు గమనిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మందిరం కూడా చూడండి, చివరిలో చూపిస్తారు. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి మందిరం నిర్మాణం కొన్ని ఫోటోలు కూడా మీకు చూపిస్తారు, చూడండి. దేవుని మహాకృపను బట్టి మరి ఘనంగా మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే స్లాబ్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. కాబట్టి మీరు స్లాబ్ నిర్మాణం కోసం ముందుకు రండి. దయచేసి మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రావడం లేదు. అయ్యా దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనవి చేస్తున్నాను, దేవుని మందిర నిర్మాణం కొరకు ముందుకు రండి. ఖచ్చితంగా నా దేవుడు మీ సమస్యల నుండి కూడా మీకు విడుదల కలుగు చేస్తాడు. ప్రభు పని పూనుకోండి, ఆయన మీ కొరకు కూడా గొప్ప కార్యాలు ప్రారంభం చేస్తాడు. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నాడు. కాబట్టి ముందుకు రండి. మందిర నిర్మాణం కొరకు, స్లాబ్ కొరకు ఒక ఇటుకకైనా, ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, సెంటరింగ్కైనా మీరు ముందుకు రండి. మరి ఈ డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మన స్లాబ్ పూర్తి చేసుకొని, మందిరం పనులన్నీ పూర్తి చేసుకొని మనం అందరం కలిసి ఆ మందిరాన్ని మనం ప్రతిష్ఠించాలి. కాబట్టి ఈ భారాన్ని మీరు గుర్తించండి, బాధ్యతగా తీసుకోండి. దయచేసి కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారమ్మా దయచేసి ముందుకు రండి. మరి మీ కుటుంబం తరపున మీ ఆయనకు చెప్పండి, కళ్యాణ్ బాబు ఇటు కష్టపడుతున్నాడు అని మీ కుటుంబం, మీ పిల్లలకు తెలియపరిచి మరి పరిచర్యకు సహకరించండి. అలాగే మీరు ఏదైనా ఫోన్పే పంపించాలని ఆశపడుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తేనే, బలవంతమైతే ఏమీ లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పనికి కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, నా వంతు నా భాగం అని మీరు అనుకున్నట్లయితే మరి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది. మరి ఆ పేరుకి మీరు ఫోన్పే చేయండి, ఈ నెంబర్కే గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, ఇక్కడ చూపిస్తారు చూడండి, వ్యాన్ కొరకు కూడా ముందుకు రండి. అలాగే మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలండి, సౌండ్ సిస్టమ్ కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. మరి ముందుకు రండి దయచేసి. కేవలం వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ మరి ముందుకు రానిటువంటి స్థితిలో చాలామంది ఉన్నారండి. ఫోన్లు అయితే చేస్తున్నారండి వందల మంది, కానీ ప్రభుకి ఇచ్చేవారు మాత్రం కొంతమంది. చాలామంది అంటున్నారు దేవుడు మేలు చేస్తే ఇస్తాను, అద్భుతం చేస్తే ఇస్తాము అంటున్నారండి. కానీ అలా కాదండి, ప్రభుకిచ్చి ప్రభుని శోధించండి. కొంచెమైనా సరే ఆ పేద విధవరాలు 2 కాసులు ఇచ్చి ప్రభుని ఘనపరిచింది. ఈరోజు మీ దగ్గర ఏమి ఉంటే అది ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. అన్ని రకాలుగా మీ జీవితంలో గొప్ప మేలులు ఆయన ప్రేమను మీరు చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి, సహకరించండి. అనేక మంది కదిలిస్తున్నటువంటి వాక్యం ఈ ఛానల్లో వారు చెప్తా ఉంటారు నాకు, బ్రదర్ మీ వాక్యాల ద్వారా మరి మన ఛానల్లో ఎంతో డెవలప్ అవుతూ ఉంది, కొన్ని వేల మంది మీ కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం. మరి నా ద్వారా ఇది కాదు, కానీ నాలో ఉన్నవాడు ఇది జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమైన వాక్యాన్ని మీ హృదయలో, మీ హృదయం అనే పలక మీద రాసుకోండి, కంఠాభూషణంగా ధరించుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుని పరిచర్యకు మీ వంతు మీరు సహకరించి ముందుండండి. అట్టి కృప, అట్టి ధన్యత నా దేవుడు మీకు దయచేయును గాక. ఈ పరిచర్యకు మీరు ఒకరు సహకరించాలని ఆశపడితే మాత్రమే ఈ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ కానుకలను, మీ విరాళాలను, మీ సహకారాన్ని తెలియపరచండి. అలాగే మీకు ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే ఈ నెంబర్కే మీరు ఫోన్ చేసి మరి మీ ప్రార్థన వసతులు మాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి 15కు 12 అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి, చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి.
3x4 అండి, చిన్న రూము. ఇన్ని మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా 700 మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. 600 నుంచి 700 మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు 25 సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి 25 సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.